సిద్దిపేట జిల్లా గజ్వేల్ బీజేపీ మండల అధ్యక్షులు పంజాల అశోక్ గౌడ్ అధ్యక్షతన ఎంపీడీఓ కార్యాలయంలో అసిస్టెంట్ రాజశేఖర్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి కేంద్ర ప్రభుత్వ పదిహేనవ ఆర్థిక సంఘం ద్వారానే జరుగుతుంది. కావున ప్రతి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రధాని మోడీ ఫోటోను పెట్టాలన్నారు.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులుగా సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యత తీసుకున్న వారందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా చూస్తే మన గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందాలంటే కేంద్ర ప్రభుత్వ వాటా కంపల్సరీ ఉంటుంది. పైన ఆర్థిక సంఘం ద్వారా మాత్రమే గ్రామాలు అభివృద్ధి అభివృద్ధి చెందుతాయి. కావున నేడు గజ్వేల్ మండల శాఖ తరపున గజ్వేల్ ఎంపీడీఓ వారికి ప్రతి గ్రామ పంచాయతీలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టాలని చెప్పేసి మేము ఈరోజు సీనియర్ అసిస్టెంట్ రా రాజేశ్వర రెడ్డి గారికి మేము ఈరోజు రెఫరెండం ఇవ్వడం జరిగింది. వారు చెప్పడం జరిగింది, మీకు వారంలో టైం ఇస్తున్నాం, వారంలోపు మీరు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టకపోతే మేమే మా మండల శాఖ ఆధ్వర్యంలో ఊరూరికి వెళ్ళి గ్రామ పంచాయతీకి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఫోటో పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా వారికి వారికి తెలియజేయడం జరిగింది. గ్రామాలు అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ వాటి ఉంటుంది కాబట్టి ముఖ్యమంత్రి ఫోటో ఎలాగైతే గ్రామ పంచాయతీ పెడతారో అదేవిధంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ ఫోటో కూడా ఖచ్చితంగా పెట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా గజ్వేల్ మండల శాఖ తరపున డిమాండ్ చేస్తున్నాము. లేని ఏళ్ళ వచ్చే సోమవారం మేమే మా శాఖ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి నరేంద్ర మోడీ ఫోటో పెడతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ జై హింద్, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
కాబట్టి ఇప్పుడు వారు మాకు చెప్పడం జర మా తరపున మీరు జర మా తరపున మీరు చెప్పండి, సార్ లేరు కాబట్టి సార్ లేరు కాబట్టి కొద్దిగా వారం రోజులు లేకపోతే సార్ వాళ్ళు పెట్టిపోతే మేము వారం తర్వాత సో వచ్చే సోమవారం మేమే గ్రామ గ్రామానికి వెళ్ళి మేమే పెట్టేస్తాం.